హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ప్లెయిన్ షేర్వాణి చేయడం చూపిస్తున్నాను. ఈ షేర్వాణి బిర్యానీ, పుల్కా, చపాతీ, రోటీ, బటర్ నాన్ అలాగే పులావ్, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా బాగుంటాయండి. మొత్తానికి ఈ షేర్వా ఆల్ ఇన్ వన్ అండి. ఈ షేర్వా ఏ డిష్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఫాలో అయ్యారంటే ఈ షేర్వా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ముందుగా మిక్సీ జార్లోకి పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టీ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపును వేయాలి. వీటిని గ్రైండ్ చేసి కొద్దిగా పుదీనా, కట్ చేసిన రెండు టమాటోస్ని కూడా వేయాలి. చిన్న ఇంచు అల్లం ముక్క, ఎనిమిది వెల్లుల్లి రేకలను వేసి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని పక్కన ఉంచి స్టవ్ పై ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్కని వేసి ఒక రెమ్మ కరివేపాకును వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత గ్రైండ్ చేసిన పేస్ట్ని కూడా వేసి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. కొద్దిగా కసూరి మెంతిని వేసి కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసి కలిపి మూత పెట్టి కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఆయిల్ లీవ్స్ అవుతున్నప్పుడు ఒక గ్లాస్ వాటర్ని వేసి మిక్సీ జార్లో తొరిపి నీళ్లను వేసుకోవాలి. ఒకసారి కలిపి కొద్దిగా దగ్గరగా రానివ్వాలి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ను ఆపేస్తున్నాను. మనకి గ్రేవీ చల్లారే కొలది ఇంకొద్దిగా చిక్కబడుతుంది. ఇంతేనండి, ప్లెయిన్ షేర్వా రెడీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ షేర్వాని వేడివేడిగా వెజ్ బిర్యానీ, పులావ్, చపాతీ, రోటీ, పుల్కా, ఫ్రైడ్ రైస్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనం అప్పటికప్పుడు సైడ్ డిష్ సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే ఈ షేర్వాని ప్రిపేర్ చేసుకుంటే చాలు, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.